हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ప్రతి వీడియోలో మనం చెప్తా ఉంటాం, ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో తీయాలా, రెండు నిమిషాల వీడియో, జీవం తాలూకా పూర్తి డీటెయిల్స్, ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం, లేదంటే అప్లోడ్ చేయడం కుదరదు. ఈ విషయం ఎన్నిసార్లు చెప్పినా కానీ వీడియోస్ అలాగే పంపిస్తున్నారు. సో దయచేసి మీరు నీట్గా పంపిస్తే మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం, లేదంటే అట్టే ఆగిపోతాయి. సో ఇక్కడ మనకి నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి మొత్తం ఒక తొంభై ఐదు పొట్టేలు అనేటివి ఉన్నాయండి. ఇవి అమ్మాలనుకుంటున్నారు బ్రదర్. సో తొంభై ఐదు పొట్టేలు యావరేజ్ మీద ఇరవై ఐదు కేజీలు ఉన్నాయంటే దీంట్లో మనకు పద్దెనిమిది పదిహేడు కేజీలు కూడా ఉంటుంది, ముప్పై ముప్పై ఐదు కేజీలు కూడా ఉందన్నమాట. సో ముప్పై కేజీల లోపల లైవ్ వెయిట్కి అమ్మితే అమ్మిన వాళ్లకు గిట్టుబాటు కాదు అనేది నా ఉద్దేశము. సో ఇక్కడ ఈ పొట్టేళ్ళు మొత్తం లైవ్ వెయిట్లో ఇవ్వాలనుకుంటున్నారు. యావరేజ్గా ఒక్కొక్క పిల్ల ఇరవై ఐదు కేజీల బరువుతోటి ఉంది. ధర వచ్చేసి నాలుగు వందల రూపాయలు పర్ కేజీ ఫైనల్గా చెప్పినారు, నో బార్గెన్. సో ఎవరైనా ఫామ్లో పెంచుకోవాలనుకునే వాళ్ళు కాల్ చేయవచ్చు ఆయనకి. ఒక మంచి వెయిట్లో ఉన్నాయి, అంటే మందులు, డివార్మింగ్లు, వ్యాక్సిన్లు అన్నీ వేసేస్తున్నారు ఆయన. సో బాగుంటాయనేసి అనుకుంటున్నాను. మీకు కావాల్సిన వాళ్ళు బ్రదర్ కాల్ చేయండి. ప్రైస్ విషయంలో K G four hundred rupees live weight ఫైనల్గా చెప్పినారండి. అడ్రస్.